వంటలు ఎలా చేస్తానో ఆ టైప్లో అయితే సింపుల్గా చేసుకుందాము. మ్యాక్సిమం తినొచ్చు, తినేలాగే వండుతాను. కాకపోతే హలో అందరికీ, welcome back to mini blog. Sunday స్పెషల్గా మీ ఇంట్లో ఏం చేసుకుంటున్నారో కామెంట్లో షేర్ చేయండి. మరి మా ఇంట్లో ఏం చేసుకున్నాం మీకు కూడా తెలియాలి కదా, వచ్చేయండి చూసేద్దాం. ఈరోజైతే మా వారు మటన్ తీసుకొచ్చారు. మటన్ నెక్స్ట్ అయితే నేను చికెన్ లివర్ అనమాట. ఇది చికెన్ లివర్ మీకు కనిపిస్తుందా? ఇది చికెన్ లివర్. ఒకసారి మా అత్తయ్య అయితే ఎప్పుడో కానీ గుర్తులేదు కానీ చాలా బాగా చేశారనమాట. ఫ్రై చేశారు, నాకైతే చాలా బాగా నచ్చింది. అప్పటి నుంచి అడుగుదాం అడుగుదామని మర్చిపోతున్నాను మా అత్తయ్యని అడుగుదామని రెసిపీ కోసం, కానీ అడగలేదు, మర్చిపోయాను. మళ్ళీ ఎప్పుడైనా చేయించుకుని తిందామన్నా కూడా నేను మర్చిపోయాను. ఈరోజు ఎందుకో నాకు తినాలనిపించింది. సో మా వారితో చెప్పానమాట, ఇలా తినాలనిపిస్తుంది తీసుకురండి అంటే తను తీసుకొచ్చారు. తీసుకొచ్చారు కానీ నాకు ఎలా చేయాలనేది రావట్లేదు, అసలు ఐడియా కూడా లేదు. జస్ట్ నాకు వంటలు ఎలా చేస్తానో ఆ టైప్లో అయితే సింపుల్గా చేసుకుందాము. మ్యాక్సిమం తినొచ్చు, తినేలాగే వండుతాను. కాకపోతే మా అత్తయ్య అంత బాగా అయితే నేను వండలేను. ఒకసారి ట్రై చేద్దాం, ఈసారి సక్సెస్ అయితే పర్లేదు. ఒకవేళ సరిగా రాకపోతే మా అత్తయ్యని అడిగి నెక్స్ట్ ఇంకోసారి ఎప్పుడైనా చేస్తాను, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి చూసేద్దాం.
ముందుగా అయితే ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు ఆయిల్ కూడా కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ పీసెస్ ఉన్నాయి కదా, అవి చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. అవి మనం బాగా డీప్ ఫ్రై చేయాలన్నమాట. జస్ట్ అలా అలా ఫ్రై చేస్తే మాత్రం పీస్ కొంచెం స్మూత్గా అయిపోయి విడిపోయినట్టు అయిపోతుంది. అదే ఇలా మనం డీప్ ఫ్రై చేసుకుంటే మనకి పీస్ లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, బయట కొంచెం క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఇలా ట్రై చేయండి. ఇప్పటివరకు ఎవరైనా తినలేదు అనుకున్న వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. నేనైతే ఫస్ట్లో తినేదాన్ని కాదు, చెప్పాను కదా మా అత్తయ్య ఒకసారి చేశారు అని చెప్పి. అప్పుడైతే నేను టేస్ట్ చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. పీసెస్ అన్ని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని ఒక బౌల్లోకి అయితే మనం సెపరేట్ చేసుకోవాలి. సెపరేట్ చేసుకున్నాక మిగిలిన ఆయిల్ అయితే ఈ ఆనియన్స్ అవి యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతే దాంట్లో కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినకపోతే లైట్గా వేసుకోండి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని దాంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వేడివేడిగా అన్నంలోకి అయితే సర్వ్ చేసేసుకొని టేస్ట్ చేసేయడమే. అవును, ఈ రెసిపీ మీరు తిన్నారా ఇంతకీ? తినకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకు తెలిసి మ్యాక్సిమం చాలామంది తినే ఉంటారు, ఎక్కడో కొంతమంది తిని ఉండరు అంతే. నిజంగా చెప్తున్నా, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇలా గనక చేసి మీ ఫ్యామిలీలో ఎవరికైనా పెడితే మొత్తం వాళ్ళే తినేస్తానంటారు, మీకు కొంచెం కూడా ఉంచరు, అంత టేస్ట్గా ఉంటుందండి. ఇది నేను చేశాననే కాకుండా మీరు ఒకసారి ట్రై చేయండి.
పీస్ అయితే నాకు బాగా కుక్ అయింది అనిపిస్తుంది.
చూడండి, లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో షేర్ చేయండి. నాకైతే బాగుంది. మా అత్తయ్య అయితే ఇంకా బాగా చేస్తారనమాట. ఏదో ఒక రోజు మా అత్తయ్యతో నేను ఒకసారి రెసిపీ చేయించి చూపిస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.